వీళ్ళు మీటింగ్లకు వస్తారట, ఇక వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇగో స్కూల్లో ఆడపిల్లలకు బాత్రూంలకు తాళం, బిల్లు రాలేదని కాంట్రాక్టర్ దృశ్యర్య. సీఎం నియోజకవర్గంలో అధ్వాన పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని పరిస్థితి. దుద్యాల మండల పరిధిలోని కుదురుమల్ల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థినీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నూతనంగా బాత్రూమ్స్ నిర్మించారు. అయితే బిల్లులు రాలేదని కాంట్రాక్టర్లు తాళం వేసుకున్నారు. దీంతో అమ్మాయిలకు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. కాంట్రాక్టుల పరిస్థితి ఇక ఘోరం వాళ్ళది. ఒక అతను 70 లక్షల వర్క్ చేసిండు, ఆయన పోయి నా బిల్లులు చెల్లించమంటే 25% కమిషన్ అడుగుతున్నారట. ఒక కాంట్రాక్టర్, తెలిసిన కాంట్రాక్టర్ నాకు ఫోన్ చేసి, అన్న నేను పలానా మంత్రి దగ్గర పోయినన్నా, ఆ మంత్రి దగ్గర పోతే నాకు 25% కమిషన్ ఇవ్వమంటాడట. నా పిల్లం పుస్తలు బ్యాంకులో ఇచ్చిన, మొత్తం భూమి ఉంటే మార్టిగేజ్ చేసిన, ఇంత నరకం అనుభవిస్తున్నా, ఇక ఏం చేయాలో చెప్పు అన్న అంటాడు. అంటే ఆలోచించాలి తెలంగాణ ప్రాంతం కాంట్రాక్టర్లకు నరకం చూపెడుతున్నది ఈ ప్రభుత్వం బిల్లులు చెల్లించక. దాంతో పాటుగా ఇక్కడ ఆడపిల్లలు కూడా నరకం చూపెడతారు. ఇక కొడంగల్లోనూ ఇట్లా పరిస్థితుందా అంటే రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఎట్లున్నది అనేది అర్థం పడుతుంది ఈ చిత్రాలను చూస్తే మీకు. కాంట్రాక్ట్ బిల్లులు ఎందుకు చెల్లిస్తారు, ఏం అవసరం? ఆ 7,000 కోట్లు ఏ కాంట్రాక్టర్ తీసుకున్న ఆ రోజు కేసీఆర్ రైతులకు ఇస్తానన్న పైసలు ఎవరి జేబులకు పోయినాయి? అవి చెప్పమంటే చెప్పరు, మనలోకి ఏం అవసరం? రుణమాఫీ అయినాకనే రైతు భరోసా, మాఫీకి మరో 13,000 కోట్లు కావాలి, అమౌంట్ కుదిరాక మాఫీ చేస్తాం ఖమ్మంలో వ్యవసాయ శాఖ మంత్రి. ఓర్ నాయన, మీరు మంత్రులు, నువ్వు చెప్పకయా తుమ్మల నాగేశ్వరరావు, నువ్వు చేసేది లేదు, మీరు పీకేది లేదు. మా తెలంగాణ రైతులకు అర్థమైపోయింది. వానాకాలం అయిపోయినాక ఇంకా నువ్వు మీరు ఏందే ఇచ్చేది? రైతులకు పెట్టుబడి సాయం ఇస్తారా? ఎప్పుడు ఇస్తావు నువ్వు? ఆహా, ఎప్పుడు ఇస్తావు? నాకు ఎకరానికి ఒక 4 ఎకరాలు ఉన్నదనుకో 30,000 వస్తాయి ఒక వానాకాలం సీజన్లో, మళ్ళీ తర్వాత 60,000 వస్తాయి. నువ్వేంది రుణమాఫీ చేసేది? ఎవని పువ్వుల చెవులు పెడదాం అనుకుంటారు మీరు? ఈరోజు ఏంది అంటే మంత్రులు, ఇగో తుమ్మల వ్యవసాయ శాఖ మంత్రి ఏం మాట్లాడుతున్నాడు? రుణమాఫీ రుణమాఫీ అవుతుందా? ఒకసారి మీరు కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి చూడురి, కళ్ళు మూసుకొని కళలు కనకండి, కళ్ళు తెరిచి ఆలోచించండి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిజంగా చెప్పురి, మీ గుండె మీద చేసుకొని, రుణమాఫీ అవుతుందా? ఈ తెలంగాణలో రుణమాఫీ మీరు చేస్తారా? మీ వల్ల అవుతుందా? 49,500 కోట్లు కావాలి మొత్తం రుణమాఫీ కావాలంటే, తెలుసా మీకు ఇది? సరే, మీ లెక్క నచ్చిన 31,000 కోట్లు మీ క్యాబినెట్ తీర్మానించింది, తెలుసా మీకు ఇది? సరే, మీ అసెంబ్లీలో మీరు 26,000 కోట్ల రూపాయలు పెట్టిల్లు, తెలుసా మీకు ఇది? మరో 13,000 కోట్లు కావాలని చెప్పి ఏ అంత లుచ్చా పనులండి ఈ ప్రభుత్వం చేయది. మీకు అర్థం కావట్లేదు రైతులారా, నేను చెప్తున్నా కదా, చాలా క్లారిటీగా చెప్తున్నా, వీళ్ళు మీకు ఏం చేయరు, మిమ్మల్ని మీరే నమ్ముకోర్రి. ప్రభుత్వాలు ఏం చేయ, అయిపోయింది, మంచి ప్రభుత్వాన్ని బొడగొట్టుకున్నా అయిపోయింది. ఇక ఎట్టకేలకు వైద్య శాఖపై మంత్రి సమీక్ష, అధికారులకు పలు సూచనలు, శానిటైజేషన్ సెక్యూరిటీ ఏది విషయంలో ఎక్స్పర్ట్ కమిటీ అధికారులను ఆదేశించిన మంత్రి దామోదర్. అయిపోయింది. ఉత్సవోపిచ్చులు ఈ శాఖను, వైద్య శాఖను ఉత్సవోపిచ్చులు బీఆర్ఎస్.